మొన్న ఇంకా లాస్ట్ కటింగ్ ధర ఉంటే ఇక బాగుండేది, మస్తుగా అది మంచిగా ఘోరంగా ఉండేది. ఇక ఒకసారి తోట పెట్టినాను, వన్ రోడ్ తోట పెడితే అది మొత్తం అంత ఫెయిల్ అయింది.
ఓకే ఓకే
ఒకసారి కొట్టినాక వారం రోజులు అయినాక మళ్ళీసారి కొట్టేసిన, దాన్నే మొత్తం రోడ్డు పెట్టి కొట్టి ప్లవ్ దుక్కు తినేసిన. అదే నాకు మన ఎరువు లెక్కన సెట్ అయింది. మూడో కాపు వచ్చేసరికి ఇలా 35 క్వింటాలు వెళ్ళింది, అందులో 15 క్వింటాలు వెళ్ళింది.
ఓకే. అందులో దాదాపు సగం పడిపోయింది. రైతు సోదరులకి నమస్కారం అండి.
సగం పడి
ఈరోజు మనము పెద్దపల్లి జిల్లాలోని ముత్తారం మండలంలో కేశనపల్లి గ్రామంలో యువ రైతు పాష మొగిలి గారితో ఉన్నాము. వీరు 2016 సంవత్సరం నుంచి పచ్చిమిరప సాగు చేస్తున్నారు. ఈ సంవత్సరం రెండు రకాల పచ్చిమిరప విత్తనాలను సాగు చేస్తున్నారు. 20 గుంటల్లో రవి హైబ్రిడ్ సీడ్స్ వారి jersey 56 ఒకటి, ఒక 20 గుంటల్లో వేరే విత్తనం సాగు చేస్తున్నారు. ఈ రెండు వెరైటీల్లో కలిపి దిగుబడి ఏ విధంగా వచ్చింది, ఎట్లాంటి సస్య సంరక్షణ చర్యలు పాటించారు, ఓవరాల్గా రెండిట్లో ఏది అత్యధికంగా దిగుబడి వచ్చింది, తెగులను తట్టుకుందో మనము పాషం మొగిలి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీరు పచ్చిమిరప ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
6-7 సంవత్సరాల నుంచి.
6-7 సంవత్సరాలు సాగు చేస్తున్నారు. అయితే పచ్చిమిరపతో పాటు పసుపు కూడా సాగు చేస్తున్నారు.
పసుపు అనుభవం.
సో ఎలాంటి విత్తనాలు ఎన్నుకుంటున్నారు?
అంతకుముందు 998 పెట్టేది, ఇది పెట్టబట్టి 2 సంవత్సరాలు.
ఓకే
రవి సీడు jersey 56 నెంబరు.
ఓకే. ఎంత ఏరియాలో సాగు చేస్తున్నారు ఇది?
ఇది 20 గుంటలు, మిగతాది వేరే ఓ 16-17 గుంటలు పెట్టాను.
20 గుంటలు. మిగతా వేరే రకం? Okay. So Ravi hybrid seeds for Jersey 56 అనేది 20 గుంటల్లో సాగు చేస్తూ మిగతా వేరే రకం 17-18 గుంటల్లో సాగు చేస్తున్నారు.
అది 18 గుంటలు.
సో మిరప సాగు మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఎన్నో ఇప్పుడు మనకు టమాటా ఉంది, బీరా ఉంది, మిగతా రకాల కూరగాయలు ఉన్నప్పటికీ మీరు 6-7 సంవత్సరాల నుంచి పచ్చిమిరప సాగు చేస్తున్నారు కదా, ఎందుకు ఈ మిరప సాగు వైపు ఉన్నారు?
మాకు దానితోనే దీని గురించి మాకు మంచిగా ఉందని ఇట్లా అవగాహన.
అవగాహన ఉంది. ఓకే. సో ఇది మార్కెట్ ఎక్కడికి అంటే మీరు ఏదైనా మార్కెట్కి తీసుకెళ్తారా లేకపోతే ఖరీదారులు ఇక్కడికి వచ్చే?
ఖరీదారులు ఇక్కడికి ఊళ్ళకి వచ్చి పట్టుకుపోతారు.
ఓకే. 20 గుంటల్లో ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
20 గుంటలు 20 తీసుకున్నాం.
20 ప్యాకెట్లు తీసుకున్నారు. నర్సరీ మీరు ఏదైనా నర్సరీలో ఇచ్చారా? నారు మీ స్వతహాగానే పెంచారు?
మేమే పోసుకున్నాం స్వతహాగా.
ఏ నెలలో నారు పోసుకున్నారు?
జూలై
జూలై నెలలో నారు పోసుకున్నారు. నారులో ఎలాంటి వర్షాకాలం, జూలై అంటే కంప్లీట్గా వర్షాకాలం, ఏదైనా ఎట్లాంటి యాజమాన్య నారులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించారు?
వర్షాకాలం. మళ్ళు కట్టాం, బెడ్లు పోసి పోసినాం.
ఓకే. ఇప్పుడు నారు దశలో వర్షాలు పడ్డప్పుడు ఏదైనా తెగులు రావడం జరుగుతుంటుంది.
తెగుళ్ళు అంటే వచ్చింది, మళ్ళీ మందు కొడితే సెట్ అయింది.
ఓకే. ఎన్ని రోజుల నారు మీరు ప్రధాన పొలంలో నాటుకున్నారు మొగిలి గారు?
35 రోజులు.
35 రోజులు నారు. ఇప్పుడు మనకు మొక్క చూస్తే దాదాపు ఒక 4 ఫీట్ల దాకా పెరిగినట్టుంది.
సార్
ఒక అచ్చుకు అచ్చుకు ఎంత దూరం ఇచ్చారు? మొక్కకు మొక్కకు ఎంత దూరం ఇచ్చారు?
మొక్కకు మొక్కకు 12 ఇంచులు, అంటే అర ఫీటు.
ఓకే. ఓకే. ఫీటు 12 ఇంచులు,
ఫీటు. దీంట్లో సాలుకు సాలుకు గజం అంటే 36 ఇంచులు, అంటే 3 ఫీట్లు, 3 ఫీట్లు.
సాలుకు సాలుకి 36 ఇంచులు అంటే 3 ఫీట్లు. ఇది డ్రిప్ అండి, నీటి పరకమా?
నీటి పార్కు.
ఓకే, డ్రిప్ ఏం వేయలేదు.
లేదు లేదు.
ఓకే మొగిలి గారు, ఇప్పుడు మనకు ప్రధాన పొలంలో ఏ నెలలో నాటుకున్నారు?
జూలై, ఆగస్టు
ఆగస్టులో నాటుకున్నారు. సో సాధారణంగా మొక్క నాటిన ఎన్ని రోజులకు మీరు మొదటి కాపు పోసారు?
60 రోజులు.
మొదటి ఖాతా 60 రోజుల తర్వాత పోసుకున్నారు. తర్వాత మనకు ఎన్ని రోజులకు ఒకసారి మందులు పిచికారీ చేస్తున్నారు? అంటే ఈ మధ్యలో పచ్చిమిరప కానీ లేదంటే ఎండుమిరప కానీ రైతులకి పండించడము అంటే మిరప సాగు చేయడం కత్తి మీద సాములాగే ఉంది.
అవును సార్.
ఎన్ని రోజులకు ఇప్పుడు ఈ వెస్ట్రన్ టిప్స్ కానీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎన్ని రోజులకు ఒకసారి మందు పిచికారీ చేస్తున్నారు?
పెట్టినాక కాపు సెట్టింగ్ వచ్చేసరికి 2-3 రోజులు గ్యాప్ వేసుకుంటూ కొట్టాను.
ఓకే,
3 రోజులు 4 రోజులు, తర్వాత వారం రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి కొట్టాను.
పెట్టినాక మొదటి కాపు వచ్చేంత వరకు 3-4 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు.
మొదటి కాపు వచ్చే వరకు
కాపు పడ్డ తర్వాత ఓకే.
5 రోజులు, వారం రోజులు.
ఇప్పుడు అడుగు మందు ఎన్నిసార్లు ఇచ్చారు?
అడుగు మందు 5 సార్లు ఇచ్చాను.
5 సార్లు ఇచ్చారు. అంటే ఇప్పుడు నెలకు ఒకసారి, ఆగస్టులో నెలకు ఒకసారి.
నెలకు ఒకసారి.
ఎలాంటి అడుగు మందులు వేశారు?
3 3 15 పొటాషు, యూరియా.
ఓకే, వేసినప్పుడల్లా అవి వేస్తారు. 3 10 3 17 అనేది ఈ 20 గుంటలు అంటే దాదాపు 17 గుంటలు అంటే 37 గుంటలు అంటే ఒక ఎకరం అనుకుందాం.
ఒక ఎకరం 2 బస్తాలు.
దీనికి ఎంత ఇస్తారు? 2 బస్తాలు. ఏది?
3 15 బస్తా, యూరియా బస్తా,
ఓకే. తర్వాత పొటాష్ అన్నారు కదా.
పొటాషు అర బస్తా.
ఓకే. సో ప్రతి నెల ఇదే ఇస్తారు. ఇది ఇచ్చి నీళ్ళు. ఇప్పుడు మరి మధ్యలో తవ్వకం అంటే కలుపు కోసము ఏదైనా కూలీలతో కలుపిచ్చేవాళ్ళ అండి, గొర్రెలు కొట్టేవారా?
గొర్రెల టిల్లర్ ఉంది నాకు, పవర్ టిల్లర్.
ఓకే.
పవర్ టిల్లర్ ఉంది.
అది ఎన్ని రోజులకు ఒకసారి పవర్ టిల్లర్ వాడారు?
15 రోజులు ఒకసారి.
ఎన్నిసార్లు టిల్లర్ దూరారండి ఇందులో?
దీనికి ఒక 3 సార్లు.
3 సార్లు దూరారు. అంటే మొదలు ఇంకొకటి, మనకు ప్రధాన పొలంలో విత్తనం నాటేసుకునే ముందు ఇందులో పశువుల పెంట కానీ లేదంటే ఏదన్నా గొర్రెల మంద పెట్టి.
పశువుల పెంట నేను ఏం చేయలేదు, కానీ ఫస్ట్ సారి తోట పెట్టినాను.
ఓకే
1 రోడ్ తోట పెడితే అది మొత్తం అంత ఫెయిల్ అయింది.
ఓకే
దాన్ని రోడ్ వేటర్ కొట్టించిన. ఒకసారి కొట్టించినాక వారం రోజులు అయినాక మళ్ళీసారి కొట్టించిన. దాన్నే మొత్తం రోడ్ వేటర్ కొట్టి ప్లవ్ దుక్కు తినేసిన పోయిన సంవత్సరం.
ఓకే, పోయిన సంవత్సరం.
అదే నాకు మన ఎరువు లెక్కన సెట్ అయింది ఇది.
ఓకే. తర్వాత ఇప్పుడు మనకి ఇది మొదటి కోత. ఇప్పుడు మీరు ఇది jersey 56 ఎన్ని క్వింటాలు తీశారు? వేరే వేరే వెరైటీ ఎన్ని క్వింటాలు తీశారు?
ఫస్ట్ కాపు jersey 56 6 క్వింటాలు తీసిన. రెండో 20 గుంటల్లో.
ఓకే, 20 గుంటల్లో. ఓకే
రెండో కాపు 22 క్వింటాలు తీసిన.
ఓకే. అప్పుడు వేరే వెరైటీ కూడా సాగు చేస్తున్నారు కదా,
ఆ వేరే వేరే అది ఫస్ట్ కాపు 2 క్వింటాలు వెళ్ళింది, తర్వాత అలా 8 క్వింటాలు వెళ్ళింది.
ఇది 16 క్వింటాలు వెళ్ళింది.
ఇది 20 క్వింటాలు వెళ్ళింది రెండో కాపు.
ఇది 20 రెండో కోత. ఓకే. మూడో కాపు
మూడో కాపు వచ్చేసరికి ఇలా 35 క్వింటాలు వెళ్ళింది, అందులో 15 క్వింటాలు వెళ్ళింది.
అందులో దాదాపు సగం పడిపోయింది.
సగం పడిపోయింది.
ఓకే. ఐదో కాపు ఎన్ని క్వింటాలు వచ్చిందండి ఇందులో?
ఐదో కాపు 80 బస్తాలు అంటే 40 35 క్వింటాల నుంచి 40.
35 క్వింటాలు అంటే 38 క్వింటాలు అనుకుందాము. వేరే రకం సాగు చేశారు కదా పచ్చిమిర్చి, 20 క్వింటాలు అంటే 18 క్వింటాల దిగుబడి ఎక్కువ వచ్చింది.
అందులో 20.
అయితే ఇప్పుడు మనకు మెయింటెనెన్స్ విషయంలో jersey 56 ముడతను తట్టుకోవడంలో కానీ వైరస్ని తట్టుకోవడంలో కానీ ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇదే తట్టుకుంటుంది దానికంటే.
ఓకే. సో మా కాయ సైజ్ కానీ కలర్ కానీ మీకు ఇంకొకటి మార్కెట్లో దీని యాక్సెప్టబిలిటీ అంటే ఖరీదారు వాళ్ళు కానీ ఎట్లా కొంటున్నారు?
ఓకే, మంచిగానే బాగానే ఉంది అంటారు సార్.
బాగానే. కారం ఎలా ఉందండి?
కారం మంచిగానే ఉంది.
ఓకే. తర్వాత గింజ కూడా ఎట్లా ఉంది?
కొంచెం దానికంటే గింజలు కొంచెం తక్కువ ఉన్నాయి కానీ జస్ట్ కొంచెం వేడి తక్కువ వస్తుంది, కానీ కాపు మంచిగానే మార్కెట్లో కూడా మంచిగానే పోతుంది.
సో ఒకటి మొగిలి గారు, మనకు వెయిట్ తక్కువ వచ్చినా ఏమొచ్చినా కానీ అది 15 క్వింటాలు వెళ్ళింది, ఇది 30 క్వింటాలు వెళ్ళింది.
30 క్వింటాలు డబల్ వచ్చింది.
ఇప్పుడు డబుల్ వచ్చింది. మనము రైతుల ఆలోచన ఎలా ఉండాలి అంటే మనకు దిగుబడి ఎక్కువగా ఉండాలి. అది మిగతా వెరైటీల కంటే మనం చెక్ వెరైటీ ఏదైతే వేరే వెరైటీ సాగు చేస్తున్నామో మనకు రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది ఇప్పుడు పాశ మొగిలి దాదాపు ఏడో కటింగ్లో అది మీదది 17-18 గుంటల్లో ఉంది.
ఏడో కటింగ్ సార్.
కేవలం 20 క్వింటాల దిగుబడి వస్తే jersey 56 అనేది ఇంచుమించు 38 క్వింటాల దిగుబడి వచ్చింది. దాదాపు 18 క్వింటాల దిగుబడి ఎక్కువ వచ్చింది ఏడో కటింగ్లో. సో ఇప్పుడు ధర ఏ విధంగా ఉంది మొగిలి గారు?
ఇప్పుడు లాస్ట్ కటింగ్ 10 రూపాయలు, 12, 13.
అంత తక్కువ ఉందా? ఓకే, ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది కాబట్టి కొద్దిగా మరి ఈ తక్కువ ధర ఉన్న సమయంలో మరి మీకు పెట్టుబడి ఇదంతా కూడా మీకు రొటేషన్ అవుతుందా అండి?
పెట్టుబడి ఇప్పుడు ఇక మనకు అంతకుముందు వచ్చిన లాభమే కానీ ఇప్పుడు ఇలా సగం సగం కూలీలకు పోతుంది, సగం మనకు వస్తుంది
ఓకే, సో ఇప్పుడు ఈ వెస్టర్న్ త్రిప్స్ ఎక్కువగా ఉన్నాయి కదా మొగిలి గారు, దీనికోసం ఎలాంటి మందులు పిచికారీ చేశారు?
సార్. దీనికి డెలిగేట్ కొట్టినా,
ఓకే
వాయంత్ర కొట్టినా,
ఓకే
కాయమచ్చ కంటే గెలీలియా సెన్స, ట్రేసరు,
ఓకే ఓకే. సో మంచి మంది మంచి ఓకే మంచి మాలిక్యూల్స్ స్ప్రే చేస్తున్నారు.
పోలీసు అవి కొట్టినా. మంచి
ఓకే, తర్వాత మనకు ఎన్ని రోజులకు ఒకసారి నీటి తడులు కడుతున్నారు?
వారం రోజులకు ఒకసారి.
వారం రోజులకు ఒకసారి ఇస్తున్నారు. సో ఇప్పుడు మనకు పూర్తిగా ఈ ఎండలలో మార్చి వచ్చేసింది, అయినా ఎండలు గట్టిగానే కొడుతున్నాయి. ఏప్రిల్లో ఉన్న ఎండలు ఉన్నాయి. ఇప్పుడు ఈ తోట మీరు ఆగస్టులో పెట్టిన తోట ఇంకా ఎన్ని రోజులు మధ్యలో ఏదైనా ఇబ్బంది పడ్డారా? అంటే మాతో ఇందాక వస్తున్నప్పుడు ఒక 2 నెలలు పూర్తిగా వెస్టర్న్ త్రిప్స్కి ఇబ్బంది పడ్డాం,
వర్షాలకు కొంచెం అందులో ఒక కటింగ్ ఆగింది, వర్షాలు కొట్టి అధిక వర్షం, రెండు కటింగ్ ఒక కటింగ్ ఆగిపోయింది.
ఎక్కువ అధిక వర్షాలు పడడం వల్ల 1-2 కట్టింగ్లు ఆగిపోయాయి. ఓకే,
అప్పుడు ఇక పండగ దింపినాం మధ్యలో.
ఓకే. పండుగ కూడా మార్కెట్ చేశారా? మార్కెట్కి మీరే స్వయంగా తీసుకెళ్తారా లేదంటే ఎక్కడికి వాళ్ళు ఎక్కడికి ఎక్స్పోర్ట్ పంపిస్తూ ఉంటారు సార్?
ఖరీదారులు వచ్చి తీసుకెళ్తారు మన చేను కాడికి వచ్చి. వాళ్ళు మందమర్రి, మంచిర్యాల, గోదావరిఖని, బెల్లంపల్లి, జమ్మికుంట
ఓకే ఓకే. వాళ్ళు కట్టి ప్యాక్ చేసి పెట్టారు, అవన్నీ అక్కడే ఉన్నాయి. వాళ్ళు సాయంకాలం వచ్చి తీసుకెళ్ళడం అంటే సో డబ్బులు ఏ రోజు ఆ రోజు ఇస్తుంటారు?
తీసుకెళ్తారు, కాంటేసి తీసుకెళ్తారు. ఏ రోజు ఆ రోజు చేస్తారు.
ఈ తోట ఇంకెన్ని రోజుల వరకు ఇంత ఆరోగ్యంగా ఉంటుంది? ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, దీనిలో ఇప్పుడు మీకేమనిపిస్తుంది? ఇది మార్చి మే వరకు ఉండే అవకాశం?
మే వరకు ఉంటుంది ఇది, ఏప్రిల్ వరకు ఉంటుంది. April కంపల్సరీ నెక్స్ట్ మంత్ వరకు కూడా ఉంటుంది.
okay, next month కూడా ఉంటుంది. ఓకే,
ఇప్పుడు వచ్చింది ఇది, మళ్ళీ ఇంకొక 20 రోజులు ఏప్రిల్ లాస్ట్ వరకు కూడా ఒక కాపు అయిపోతుంది.
ఇప్పుడు ఈ jersey 56 20 గుంటల్లో ఇప్పటి వరకు ఎన్ని క్వింటాల కాయ కోసారు?
14 టన్నులు మొత్తం టోటల్గా ఫస్ట్ కాంచెల్లి 140 క్వింటాలు.
14 టన్నులు అంటే 140 క్వింటాలు. ఓకే, సో ఇది కొంచెం ధర ఆశాజనకంగా ఉంటే కనుక మంచి ఆదాయమే వచ్చేది.
మొన్న ఇంకా లాస్ట్ కటింగ్ ధర ఉంటే ఇక బాగుండేది, మస్తుగా అది మంచిగా ఘోరంగా ఉండేది ఇక బ్రహ్మాండంగా ఉండు.
ఓకే ఓకే. ఎందుకంటే అంటే మనకు ధర ఇంత తక్కువగా ఉంది, మేము బయట చూస్తే 40-50 రూపాయలు ఉన్నట్టుగా ఉంది కదా, అంటే మన దగ్గర తక్కువ తీసుకెళ్ళడము రిటైల్లో ఎక్కువగా ఉండడం.
రిటైల్ వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు.
ఓకే ఓకే. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎలాంటి, ఇప్పుడు మీరు రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళ jersey 56 ఎందుకు పెట్టాలనుకున్నారు మొగిలి గారు?
మేము 2019లో కొత్తగూడెం అక్కడికి ప్లాంట్ కాడికి పోయినాం, R&Dకి పోయినాం.
R&Dకి. ఓకే,
అక్కడ రవి సారు మాకు దీని గురించి అవగాహన చెప్పారు.
సో ఏ విధంగా మీరు ఈ వెరైటీ బెస్ట్ అంటున్నారు?
ఇది కాపు బాగా బాగా వస్తుంది, ఇది మనకు తెంపడానికి మంచిగా ఉన్నది, కటింగ్ కూడా మంచిగా ఉన్నది, ఎలకగా ఉన్నది, కూలీలకు కూడా తెగులున్న ముడతలను తట్టుకునేంత మంచిగా ఉంది.
ఓకే ఓకే కూడా ఓకే, సంతోషం.
సార్.
సో ఇది jersey 56 8వ కట్టింగ్ అండి. మనకు దాదాపు ఇక్కడ నా చెస్ట్ వరకు వచ్చింది, 4.5 ఫీట్ల దాకా హైట్ వచ్చింది. ఇప్పటివరకు ఇందులో మొగిలి గారు 7 కోతలు కోసారు. మధ్యలో అధిక వర్షాలు ఈ సంవత్సరం 2024 సంవత్సరం వర్షాకాలంలో కురిసిన అధిక వర్షాల వల్ల 2-3 కోతలు చేయలేకపోయామన్నారు. ఆయన మంచి సైజు, ఇది ఆగస్టులో పెట్టిన వెరైటీలో అక్కడ లేదు, సైజు కూడా బాగుంది. సో కారం కూడా బాగుందన్నారు ఇందాక మనం మాట్లాడే మొగిలి గారితో. అలా 12వ కోత వరకు, 10-12 కోత వరకు కూడా కోసుకోవచ్చు. ఇంకా పూత కూడా కనబడతా ఉంది తోటలో, మనం చూడొచ్చు.